అందరికీ నమస్కారం, welcome to our channel villageboyuppi. ఈరోజు చేపల వేటకైతే మనం ఇక్కడ నుంచి అయితే ముందుకైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. గాలాలు పిండి అన్నీ తీసుకుని అయితే ముందుకైతే వెళ్తాను. మనోడు సిద్ధంగా ఉన్నాడు గుంజడానికి. పడ్డది మామ, ఏం చేప పడ్డదో చూద్దాం. bangaruthiga మామ, ఇది bangaruthiga పడ్డది. చేతులు ఆగట్లేదు, తోక మొత్తం ఎర్రగా ఉంది. బంగారు కలర్ కలిగి ఉన్న చేప ఇది, bangaruthiga. చూడొచ్చు, అద్భుతంగా ఉంది. ఇంకొకడు మనోడైతే ఇక్కడ చేపలు పడుతాడని క్రికెట్ కూడా వదిలేసి వచ్చిర్రు మామ. ఈసారి అయితే రవ్వ పిల్ల పడ్డది. ఈ రవ్వ పిల్ల అయితే చేతులు ఆగదు. చూడొచ్చు, మనోడు పట్టుకున్నాడు చూడొచ్చు. ఈ తీగ ఇదైతే ఇది చేతులు ఆగట్లేదు రవ్వ పిల్ల. దీన్ని కింద పెట్టి తీద్దాం. ఇది చేతులు ఆగదు చూడొచ్చు, ఎట్లా కొట్టుకుంటుందో, మొత్తం తిమ్మిరి తిమ్మిరి కొట్టుకుంటుంది. మూతంతా నొత్తనాలి దానికి చూడొచ్చు. మళ్ళీ ఇంకో చేపకైతే మనం రెడీగా ఉండాలి. చూడొచ్చు, బెండ్ ఇట్లా మిట్కరిచ్చిందంటే bangaruthiga విధానం ఉంటుంది, కొన్ని కనిపెట్టొచ్చు. పడ్డది మామ, తిరిగి చూపెడతా చూడొచ్చు. ఇది bangaruthiga. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్ మన ఛానల్ని, village boy uppy.